grahanam అయిపోయిన తర్వాత కూడా rotlo rokali నిలబెట్టనికి ట్రై చేసింటే ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kadapa పిల్లోని. చాలా మంది మొన్న వచ్చిన grahanam roju rotlo rokali నిలబెట్టే videos చేసి యూట్యూబ్ లో పెట్టింటే grahanam roju మాత్రమే కాదు మామూలు రోజుల్లో కూడా నిలబడతాదని చెప్పి చాలా మంది అయితే కామెంట్స్ పెట్టినారు. అందుకే అది ఎంతవరకు నిజమో మాతో పాటు మీకు కూడా చూపినికి ఈ వీడియో అయితే చేస్తాను. ఆల్రెడీ grahanam అయిపోయి రెండు రోజులు అవుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ rotlo రెండు నీళ్లు వేసి నిలబెట్టనికి ట్రై చేసినాం. చాలా సేపు ట్రై చేసి ఇంకా మా వల్ల కాక అది నిజంగానే నిలబడదేమోలే మామూలు అప్పుడు అని చెప్పేసి వదిలేసే టయానికి రోకలైతే నిలబడింది. నిజంగానే grahanam అయిపోయినాక కూడా ఇలా నిలబడతాదని నేనైతే ఫస్ట్ టైం చూస్తాను. మా అందరికి భలే ఆశ్చర్యం వేసింది, మామూలు కూడా నిలబడతాదా అని. చూడండి, rotlo నీళ్లు తప్ప ఏమి లేవు, అయినా కూడా నిలబడింది. అది అయిపోతానే rotlo ఉన్న నీళ్ళన్ని తోడేసి ఒట్టి రోకలి నిలబెట్టనీకి ట్రై చేసినాం. చాన్సేపు ట్రై చేసినాక అది కూడా ఇలా నిలబడింది. మా ఫ్రెండ్ చూడండి, ఎవర్రా చెప్పింది grahanam రోజే నిలబడతాదని, అదంతా ఉత్తదిలే, రోకలికి గన బ్యాలెన్స్ ఉంటే ఎవరైనా నిలబెట్టచ్చని చెప్తాడు. ఫైనల్ గా అయితే grahanam అయిపోయినాక కూడా rotlo rokali నిలబడింది. మీరు కూడా ఇలా నిలబెట్టుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.